హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న రైతుల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో చాలామంది రైతులు వచ్చేసి మనకు రైతు భరోసా అమౌంట్ గురించి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. సో అలాంటి వాళ్లకు మనకు ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అయితే మంచి గుడ్ న్యూస్ని అందించిందండి. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు భరోసా వచ్చేసి ఒకసారి అయితే ఇవ్వడం జరిగింది కదా అండి. సో తర్వాత మళ్ళీ మనకు రైతు భరోసా డబ్బులు అయితే ఎవరికైతే ఇవ్వలేదు. సో మళ్ళీ మనకు ఇప్పుడు జూన్ మంత్ రావస్తుంది కాబట్టి మళ్ళీ రైతు భరోసా గురించి మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు జూన్ మూడో వారం నాటికి అంటే ఒక థర్డ్ వీక్ లోపు మనకు రైతు భరోసా డబ్బులు ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లోకి జమ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఇదొకింత రైతులకు మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు వానాకాలం స్టార్ట్ అయింది కాబట్టి సో కంపల్సరీగా వాళ్ళకు ఫినాన్షియల్గా అయితే హెల్ప్ అవసరం అవుతుంది కాబట్టి ఈ డబ్బులు వచ్చేసి చాలా వరకు యూస్ఫుల్ అయితే అవుతాయి. అయితే మనకు ఈ అమౌంట్ వచ్చేసి విడతల వారీగా ఇస్తున్నారా లేకపోతే ఒకేసారి ఈ డబ్బులు అనేది ఇస్తారా అనే దానిపైన ఇంకా క్లారిటీ అయితే లేదండి. సో మోస్ట్లీ మనకు విడతల వారీగానే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో రెండు విడతల వారీగా ఈ డబ్బులు అయితే జమ చేయనున్నారు. సో మోస్ట్లీ ఏంటంటే మనకు జూన్ 10th are 15th వరకు అయితే ఈ రైతు భరోసా డబ్బులు అయితే అకౌంట్లో జమ కానున్నాయండి. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న రైతులు ఉన్నారో ప్రతి ఒక్కరైతే మీ డీటెయిల్స్ అన్ని బ్యాంక్ డీటెయిల్స్ ఏవైతే ప్రొవైడ్ చేశారో అవన్నీ ప్రాపర్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఇన్ కేస్ మీరు ఏదైతే బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చారో ఆ బ్యాంక్ డీటెయిల్స్ అనేది కంపల్సరీగా ఈకేవైసీ కంప్లీట్ అయి ఉందా లేదా, మీ మొబైల్ నెంబర్తో లింకప్ అయి ఉందా లేదా కంప్లీట్గా అయితే చెక్ చేసుకోండి. అప్పుడే మీకు ఎలాంటి డబ్బులు వచ్చినా కూడా మెసేజ్ రావడం కానీ మీకైతే వస్తుందండి ఇన్ఫర్మేషన్. లేకపోతే మెసేజ్ రాకుండా ఉంటుంది. సో that మీకు క్లియర్గా అయితే అర్థం కాదు డబ్బులు అనేది పడ్డాయా లేదా అనే దానిపైన మీకు క్లారిటీ ఉండదు కాబట్టి. అంతేకాకుండా బ్యాంక్ అకౌంట్కి కూడా మీరు ఏదైతే ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇస్తున్నారో అవి కూడా కేవైసీ కంప్లీట్ చేయించుకోండి. లేకపోతే ఇప్పుడు చాలా బ్యాంక్స్ వచ్చేసి కేవైసీ లేకపోతే అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అవ్వట్లేదు. అంతేకాకుండా సో స్టాప్ చేయడం అయితే జరుగుతుంది ట్రాన్సాక్షన్స్ కూడా. సో నా బ్యాంక్ అకౌంట్కి కూడా అలాగే జరిగింది. సో అందుకే మీకు చెప్తున్నాను. సో ఏదైతే మీరు బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తున్నారో కేవైసీ కంప్లీట్ అయి ఉందా లేదా చెక్ చేసుకోండి. So this is the information అండి. Hope you understand. So మొత్తానికైతే మనకు నెక్స్ట్ మంత్లో ఈ రైతు భరోసా డబ్బులు అయితే పడనున్నాయి. సో ఎగ్జాక్ట్లీ డేట్ కానీ లేకపోతే ఏదైనా రైతు భరోసా గురించి ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా నేను డెఫినెట్లీ వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తాను. సో ఫ్యూచర్ అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. బాయ్ అండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. ప్లీజ్ అండి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Please do like and subscribe. Bye.